అందరికీ నమస్కారం. మెగా న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
భరతమాత, స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకు అవమానం జరిగింది. డెబ్బై ఎనిమిదివ స్వాతంత్ర్య దినోత్సవ జెండా పండుగ వేడుకలకు సన్నాహాలు చేయడంలో అధికారులు అంతా తలమునకలై ఉన్నప్పుడు భారతమాత, స్వాతంత్ర్య సమరయోధుల పేరు మీద ఉన్న అనేక స్మారక చిహ్నాలు మరియు వారి విగ్రహాలు నిర్లక్ష్యంగా చెత్తకుప్పల మధ్య కనిపిస్తూ భీమవరం పట్టణ ప్రజల దేశభక్తిని ప్రశ్నించేలా తారసపడ్డాయి. స్థానిక మొదటి పట్టణంలోని పద్మభూషణ్ doctor B V Raju municipal park, Veeramma park ఆవరణలో ఈ హృదయ విదారక దృశ్యాలు దర్శనమిచ్చాయి. ప్రజలు నిత్యం రద్దీగా తిరుగుతున్న మార్గంలో చెత్తకుప్పల ప్రక్కన భరతమాత, స్వతంత్ర సమరయోధుల విగ్రహాలు మన నేతలకు కనిపించకపోవడం అవమానకరం. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం కదిలివచ్చి స్వతంత్ర సమరయోధుల విగ్రహాలకు పూర్తిస్థాయిలో పరిరక్షణ కల్పించి మన దేశ ప్రజలు అనుభవిస్తున్న డెబ్బై ఎనిమిది ఏళ్ల స్వతంత్ర ఉద్యమ పోరాటానికి అసువులు బాసిన అమరవీరుల త్యాగాలను భావి భారత పౌరులకు ఎల్లకాలం గుర్తుండేలా విగ్రహాలను చూడాలని ప్రజలు కోరుతున్నారు.